అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో చాలా భారీగా చేరికలు కూడా ఈరోజు జరగడం వచ్చి మీరంతా కూడా చూస్తున్నారు మొట్టమొదటిగా శ్రీరామాల సందు దగ్గర తర్వాత ఎప్పటి నుంచో అంటే కాపు సామాజిక వర్గం అంటే బల్జ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏం అసలు ఏంటంటే ఏదన్నా కానీ అంకాలమ్మకు ఏదన్నా దేవరా గేవరా జరిగితే ఫస్ట్ అమ్మవారి ఆభరణాలు కానీ అమ్మవారికి బోనం పెట్టాలన్నా కూడా మొట్టమొద మొట్టమొదటిగా ఈ కుటుంబం నుంచే పోతుంది అంటే పులివెందుల ఈరోజు అందరూ వచ్చి సెటిల్ అయినారు కానీ పులివెందుల పాత పులివెందుల అంతా కూడా బలిజ సామాజిక వర్గానికి చెందిన పులివెందులే అలాంటి పులివెందులోనే ఒక మంచి కుటుంబం తర్వాత ఈరోజు మా పార్టీలో చేరడం అంటే సీను కానీ వాళ్ళ సతీమణి కృష్ణవేనమ్మ కానీ వాళ్ళ అబ్బాయి కిషోరు యాక్చువల్గా ఇతను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు తర్వాత ఫిజియోథెరపీ డాక్టర్గా కూడా ఆ సందులో కానీ పులివెందుల కాన్స్టిట్యూన్సీలో కూడా చాలా మంచి పేరు ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు శ్రీరామ సందులో కూడా ఇక్కడ పార్టీలో చేరడం అలాగే రాఘవేంద్ర థియేటర్ దగ్గర మాకు ముందు నుంచి బాగా పరిచయము తర్వాత వెంకీ వెంకట్ అంటారు వెంకట్రెడ్డి వెంకీ అని మేము అంటాము పక్కన పాండు అలియాస్ కుల్లాయప్ప ఇతను ఎర్రగుడిపాలయానికి చెందిన వీళ్ళంతా కూడా వీళ్ళ సారథ్యంలో అనేక మంది ఈరోజు పార్టీలో చేరడం అంటే ఇవన్నీ నేను కూడా వాళ్ళని అడిగినాను పులివెందుల మీరు ఎప్పటి నుంచో ఆ పార్టీలో ఉన్నారు మీరెందుకు మీరు ఎప్పుడు చేరడానికి కారణం ఏమి అని కూడా వాళ్ళు అడితే వాళ్ళు వివరంగా అయ్యన చెప్పిన సమాధానం అంటే శ్రీరామ సందులో వర్షం కానీ వస్తే అదొక సముద్రం మాదిరి తయారై ఉంటుంది ఎన్నోసార్లు ఆ సందులో వాళ్ళు అందరం కూడా మేము ఎన్నోసార్లు ఎంపీ కానీ వాళ్ళకి రిప్రజెంటేషన్ చేసినా కూడా ఆ చిన్న సమస్యను కూడా పట్టించుకోకుండా ఉన్నారు తర్వాత వీళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ పక్కింట్లో అంటే ఇంచులు మూడు ఇంచులు పోతా అంటే దానేమో అర్థమని చెప్పి పక్కన ముందుకు వచ్చిన వైఎస్ఆర్సీ మీద బిల్డింగ్లకు వాళ్ళు ఏమో ఐన్లు కొట్టకుండా అంటే అక్కడ అందరికీ ఒకటే న్యాయం కాకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళవి కొట్టేయడము నచ్చిన వాళ్ళవి వదిలేయడము ఆ రకంగా కూడా అందరి మీద ఒత్తిడి తెచ్చి ఇట్లా చేసినారు ఈ చిన్న చిన్న పనులు కూడా చేయలేనప్పుడు నేను కూడా ఇప్పుడిప్పుడే నేను కూడా ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉన్నా నేను యాక్టివ్ పాలిటిక్స్లో పాల్గొంటాను తప్పకుండా మీ సహాయ సహకారాలు ఉంటే నేను ఈ ఏరియా అంతా కూడా నేనే లీడ్ చేస్తాను మా సం మా కమ్యూనిటీ పరంగా కూడా అందరినీ చేసి అందరితో కూడా బాగుండి కమ్యూనిటీ పరంగా కూడా సమస్య లేకుండా చేసి అన్నీ కూడా చేస్తామని చెప్పినారు తర్వాత వీళ్ళు కూడా ఒకటి బిల్డింగ్ కావాలంటే కూడా మేము ఆర్టీఓ గారితో మాట్లాడి తెనికి మంచి ఇప్పుడు ఉండే బిల్డింగ్ ఎక్కడో ఊరిపోయి ఉంది అట్లా కాకుండా ఊరితో సంబంధం ఉండి రోజు అక్కడ ఫంక్షనింగ్ జరిగేట్టుగా వచ్చిపోయే రకంగా కూడా బిల్డింగ్ స్థలం కూడా చూపించిస్తానని తర్వాత ఈరోజు మీ ద్వారా కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాం అదే వెంకట కిషోర్ కానీ వాళ్ళ చిన్నాన్న కొండల్లో రాజీనామా చేసినప్పటి నుంచి మాతో టచ్లో ఉన్నారు మాకు ప్లానింగ్ ఉంది వెంకీ కూడా మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి అడిగితే ఎలక్షన్ అయిపోయిన అంటారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళని పిలిచి ఇంకా చాలామంది చేరేది ఉంది వాళ్ళందరితో మాట్లాడ అందరూ ఒకటే రోజు చేరుదామంటే లేదు లేదన్న మేము ఇంకా డిసైడ్ మా ఇంకా ఉండే కొద్దీ మాకు ఫోన్ రావడము ఒత్తిడి ఎంత ఉంది మేము ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తీర్మానం చేసుకున్నాము ఈ పార్టీలో ఉండకూడదని కాబట్టి మేమైతే ఇంకా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మాడతామంటే ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే జస్ట్ ట్రైలర్ అనుకోండి ఇంకా ముందు ముందు చాలా చేరికలు మున్సిపాలిటీలో పోను పోను మీరే చూస్తారు హండ్రెడ్ పర్సెంట్ మేము ఎప్పుడు చెప్తాను నెక్స్ట్ ఇప్పుడు ఇది జెడ్పీ అన్న ఒపీనిక్ అయిపోయింది నెక్స్ట్ తొందరగా వచ్చే ఎలక్షన్ ఏంది మున్సిపాలిటీ ఎలక్షన్ కాబట్టి దానికి ప్రిపేర్ అవుతాం దీంట్లో ముసులో గులాట దాచిపెట్టుకునేది ఏం లేదు మేము మున్సిపాలిటీలో వ్యూహంగా భాగంగా అలాగే నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కు పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టపరిచే చర్యలో భాగంగానే ఈ చర్యలు